ఇప్పుడు మనం చెన్నైలో సెయింట్ థామస్ మౌంట్ పైకి వెళ్తున్నాము. ఈ కొండ మీదే క్రీస్తు శకం 72వ సంవత్సరంలో, అంటే మొదటి శతాబ్దంలో తోమా గారిని బళ్ళెంతో పొడిచి చంపడం జరిగింది. దేవుని కృప ఏంటంటే చెన్నైలో మనల్ని మీటింగ్స్కి పిలిచిన సేవకులు వారి వెహికల్లోనే ఇవన్నీ తిరిగి చూసే అవకాశాన్ని కల్పించారు. విషయం ఏంటంటే మనం చరిత్రని వింటాం, చదువుతాం, కానీ దాన్ని మీకు కళ్ళారా చూపించి దేవుని పట్ల మీకున్న విశ్వాసాన్ని పెంచాలనేది నా ఈ ప్రయత్నం. ఇది కొండ మీదకి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మీరు చూడొచ్చు, సెయింట్ థామస్ మౌంట్ అని రాస్తుంది. సో ఇక్కడ నుంచి ఒక 10 మినిట్స్లో మనం కొండపైకి వెళ్ళిపోవచ్చు. కొండపైకి వెళ్ళంగానే అనుకోకుండా కొంతమంది మన తెలుగువారు కనిపించారు. దాదాపు వాళ్ళు ఒక 30 మంది వచ్చారంట. వాళ్ళు మన వీడియోస్ ఫాలో అవుతున్నాము సిస్టర్, ఇలా కలవడం మాకు చాలా హ్యాపీగా ఉందని వారు సంతోషించారు. రాష్ట్రం కాని రాష్ట్రంలో మన తెలుగువారిని ఆత్మీయులు కలవడం నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
మీరు కూడా అండి వీడియోలో అంతా తెలుగువారేనా? భీమవరం. ఓకే. సో ఇంకొక ఇక్కడ సర్ప్రైజ్ ఏంటంటే, నేను మీకు సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను, బట్ నాకు సర్ప్రైజ్ ఏంటంటే మన తెలుగు వాళ్ళు కనిపించారు. ఇక్కడ ఒక మ్యారేజ్ ఉంటే రావడం జరిగింది. వీళ్ళు ఫ్రమ్ భీమవరం కదండి. మీ పేరు?
ఆనంద్ కుమార్ అండి.
ఆనంద్ కుమార్. మీ పేరేంటి? సో మంచి ఫ్యామిలీని ఇక్కడ కలవగలిగాము, చాలా సంతోషం. మరి ఈ చెన్నై ప్రాంతంలో తెలుగు వాళ్ళని కలవడం, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించును గాక. ఓకే.